ఇరవై ఎనిమిదిన వరంగల్లో మెడికవర్ మల్టీ నేషనల్ హాస్పిటల్ను ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ హరికృష్ణ వెల్లడి. ఇరవై ఎనిమిదిన వరంగల్ జిల్లాలో హంటర్ రోడ్డులో మెడికవర్ మల్టీనేషనల్ నూతన హాస్పిటల్ను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని మెడికవర్ హాస్పిటల్ executive director doctor హరికృష్ణ media సమావేశంలో తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, గౌరవ అతిథులుగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, దనసరి సీతక్క, వరంగల్ జిల్లాలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతారని తెలిపారు. మెడికవర్ హాస్పిటల్లో నలభై మంది అనుభవం కలిగిన డాక్టర్లు, మూడు వందల బెడ్ సౌకర్యం, ఏడు ఆపరేషన్ థియేటర్స్, ఇరవై specialities, world class cath lab, అత్యాధునిక ఎమర్జెన్సీ సిటీ స్కాన్ సౌకర్యం కలదని తెలిపారు. కార్యక్రమంలో Medicover hospital chairman and managing director doctor Anil Krishna, executive director Sharath Reddy, director Krishnaprasad, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు, కర్నూలు ఇన్ని జిల్లాల్లో హాస్పిటల్స్ ఉన్నాయి. దాంతో ఆంధ్రాలో అతిపెద్ద హెల్త్ కేర్ చైన్గా ఉన్నాం. తెలంగాణలో కూడా మేమున్నన్ని జిల్లాల్లో ఎలాంటి పెద్ద కార్పొరేట్ చైన్స్ లేవు. మహారాష్ట్రలో ఔరంగాబాదు, నాసిక్, ముంబై, పూనా, సంగంనేర్. ఇప్పుడు ఈ మధ్యలో బెంగళూరులో ఒక హాస్పిటల్ ఓపెన్ చేశాను, అది ఇరవై రెండవ హాస్పిటల్. సో ఓవరాల్గా కలిపి ఆరు వేల బెడ్లు, పదమూడు వేల మంది సిబ్బంది, పన్నెండు వందలకు పైగా సూపర్ స్పెషలిస్టులు, స్పెషలిస్టులు ఈ హాస్పిటల్లో ఉన్నారు. సో మేము గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని వెళ్ళి ఇలా చెప్పగానే ఆయన చాలా సంతోషించారు. ఎందుకంటే తెలంగాణలో ఆసుపత్రులు అంటే హైదరాబాద్, వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ కొంచెం ఇబ్బంది అయిందంటే వెళ్ళండి హైదరాబాద్ అనే స్టేజ్లో ఉన్నారు. సో అలాంటి పరిస్థితి రాకుండా ఎలాంటి క్లిష్టమైన సమస్య రాని, ఎలాంటి ఆరోగ్య పరిస్థితి రాని తెలంగాణలో వరంగల్లోనే చెయ్యాలి అని ఆ సంకల్పంతో ఈ హాస్పిటల్ పెట్టారు. ఆ తర్వాత మన గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు సార్ సార్ని కలవడం జరిగింది. సార్తో పాటు నలుగురు మంత్రులు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, పొంగులేటి గారు, వేం నరేందర్ రెడ్డి గారు అందరూ ఒప్పుకున్నారు. వాళ్ళందరూ చాలా సంతోషంగా వస్తానని ఒప్పుకున్నారు. నాకు ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే దామోదర్ రాజనరసింహ గారు మా మా శాఖకు సంబంధించి మా మా డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రి గారు కూడా చాలా హ్యాపీగా మేము వస్తామని చెప్పి ఆయన కన్ఫర్మేషన్ ఇచ్చారు. సో దాంతోపాటు మన జిల్లాలో సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వాళ్ళ కన్ఫర్మేషన్ ఇచ్చారు. సో రేపు అనేది చాలా మాకు మెడికవర్కి చాలా పెద్ద రోజు. అండ్ వరంగల్ ప్రజలకు కూడా ఈ హాస్పిటల్ రేపు ఓపెనింగ్ అవబోతుందని చెప్పడానికి చాలా సంతోషిస్తుంది.
సార్, ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉంటుంది.
ఏదండి?
ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఇప్పుడు మన హాస్పిటల్ బట్టి
ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అప్లై చేస్తున్నాము. ఆరోగ్యశ్రీకి కావాల్సిన అన్ని రకాల డాక్యుమెంట్స్, అన్ని రకాల వసతులు ఉన్నాయి. అవి అప్లై చేసి యాజ్ సూన్ యాజ్ it రాగానే పేద ప్రజలందరికీ ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్యం చేస్తాము. ఆల్రెడీ ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఇప్పుడు ఫ్రీగా ఏ స్కీమ్ లేకుండా ఫ్రీ హెల్త్ చెకప్, ఫ్రీ క్యాంపులు అన్ని చేస్తూనే ఉన్నాము. అది చేస్తూనే ఉంటాము. ముఖ్యంగా మన పత్రికా సోదరులకు మాత్రము స్పెషల్ కార్డ్స్ ఇస్తాము. అండ్ ఇక్కడ మీకు రాజవైభోగంతో మీకు ట్రీట్మెంట్ అవుతుంది. మీరు ఎవరు సంతోషపడలా, చప్పట్లు కొడతారు అస్సలు మీరేం చప్పట్లు కొడతారు చెప్తారు కదా మరి.
వార్తలు చెప్తాం సార్, వార్తలు వార్తలు చెప్తాం.
ఎందుకంటే మాకు ఇద్దరే చాలా ఇంపార్టెంట్. మా హాస్పిటల్లో నర్సెస్, మా వైద్యం చెప్పే పత్రిక విలేకరులు, ఈ ఇద్దరు బాగుంటే హాస్పిటల్ అదే బాగుంటుంది, అంతే కదా.
అంతే.
సో మా నర్సెస్ ని బాగా చూసుకోవాలా, మా పత్రికా సోదరులను బాగా చూసుకోవాలా. ఇదే మా మా సంకల్పము, మా అభిమతము, మా ఇష్టం.
హైదరాబాద్కు పోయాల్సిన అవసరం లేకుండా అన్ని మేజర్ ఎక్విప్మెంట్తోని ఇక్కడ ట్రీట్మెంట్, అన్ని super speciality doctors full time ఉంటారు. గంట రెండు గంటల కోసం ఉండరు ఈ హాస్పిటల్లో. పొద్దున తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు డాక్టర్ ఇక్కడ ఉంటారు. వేరే హాస్పిటల్లో పనిచేయరు, ఇదే హాస్పిటల్లో పనిచేస్తారు. నైట్ పన్నెండు గంటలకైనా డాక్టర్ సూపర్ స్పెషలిస్ట్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు.
అర్ధరాత్రి హెడ్ ఇంజురీ అయితే తలకాయకి నొప్పి లేదు, ఒక దెబ్బ.